హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
ఎవరైతే కల్తీ చేశారో వాళ్ళందరినీ కూడా ఉరి తీయాలంటూ గాంధీ విగ్రహం దగ్గర ధర్నాకి దిగడం జరిగింది. హిందూ మతస్థులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు తీవ్రంగా.
ప్రసాదం కల్తీ చేసిన వాళ్ళని, తిరుమల ప్రసాదం కల్తీ చేసిన వాళ్ళని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
ఉరి తీయాలి, ఉరి తీయాలి. ఉరి తీయాలి, ఉరి తీయాలి. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై.
శిక్షించాలి, శిక్షించాలి.
హిందువులపై వైసీపీ నాయకుడు చేసినటువంటి అన్యాయానికి, హిందువులపై చేసినటువంటి వైసీపీ నాయకుడు జగన్ చేసినటువంటి అన్యాయానికి.
జయశంకర్ ఫణీంద్ర, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ధార్మిక సెల్. ఈ రోజున ప్రపంచంలో ఆధ్యాత్మిక క్షేత్రమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారు కలియుగ వెంకటేశ్వర స్వామి వారిని ఆది నుంచి కూడా ఈ వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అని ప్రజల వద్ద నుంచి ఒక ఛాన్స్ తీసుకుందో, అది తీసుకున్న మొదలు నుంచి ఈ రోజున వాళ్ళ టార్గెట్ కేవలం హిందూ దేవాలయాలు, హిందూ దేవతా విగ్రహాలు, హిందూ భూములు, హిందువులకు సంబంధించినటువంటి భక్తులు ఇచ్చిన నగలు, ఆఖరికి హుండీ ఆదాయమే టార్గెట్గా చేసి ఈ రోజున ప్రజలను, హిందూ ప్రజలను ఈ రోజున కన్నీటి పర్యం చేసినటువంటి వ్యవస్థ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దేవాలయాల విగ్రహాలు కొట్టి రెండు వేల రెండు వందల నలభై ఏడు విగ్రహాలను కొట్టి అది పిచ్చివాడు తాలూకు రాయని చెప్పని క్రియేట్ చేసినటువంటి ఘనత ఈ రోజున వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. సాక్షాత్ అమ్మవారి యొక్క నగలు ఏవైతే ఉన్నాయో ఆ నగలు కనకదుర్గమ్మ తాలూకా వెండి తాలూకా ఆభరణాల సింహాసనాన్ని ఈ రోజున దాచేసి దాన్ని ఇష్టానుసారంగా వాళ్ళు క్రియేట్ చేసినటువంటి ఘనత వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు. అంతేకాకుండా ఆయన యొక్క హుండీ ఆదాయంతో భక్తు బతుకుతూ ఆ యొక్క హుండీ ఆదాయంతో వాళ్ళ యొక్క రాజకీయం పబ్బం గడిపించి ఈ రోజున కలియుగ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆధ్యాత్మిక క్షేత్రాన్ని ఈ రోజున వాళ్ళ రాజకీయ క్షేత్రంగా మార్చుకున్నటువంటి మహానుభావుడు ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సిగ్గుందా నీకు జగన్మోహన్ రెడ్డి? ఈ రోజున సాక్షాత్ కలియుగ వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకున్నావు. నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు, అక్కడ ఉన్నటువంటి నీ ముందున్నటువంటి వాళ్ళు, నీ వెనుకున్నటువంటి వాళ్ళు ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లో ప్రజల మనిషి అని చెప్పుకునే నీవు మా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నందుకు ప్రజల చేత చెప్పు దెబ్బలు కొట్టించుకున్న స్థాయిని నువ్వు కల్పించుకున్నావు. అంతేకాకుండా నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు విజయసాయి రెడ్డి ఎటువంటి విధంగా నువ్వు వెళ్ళావు? ఒక ఎండోమెంట్ ఆఫీసర్ చేత అక్రమ లాగా ఏదైతే కార్యకలాపాల మీద నువ్వు బయటకు వచ్చావు. వైవి సుబ్బారెడ్డి నీ యొక్క బతుకు ఎలాగయ్యింది? ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఇదే మీ తాలూకా పద్ధతి. వడ్డీ కాసులు వాడితో పెట్టుకున్నావు. ఆయన ఏది ఊరుకోడు, ప్రతిదీ కూడా భక్తుల దగ్గర నుంచి ఏదైతే వడ్డీగా తీసుకుంటాడో నీ దగ్గర నుంచి కూడా నువ్వు చేసినటువంటివన్నీ కూడా వడ్డీలతో సహా నీకిచ్చి ఈ రోజున వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పైన కాకుండా కింద కాకుండా మధ్యలోనే గాలిలోనే తెలిపినటువంటి పరిస్థితి ఏర్పాట్లలో ఉన్న మనం చూస్తూ ఉన్నాం. నీకు అది కూడా మిగలకుండా నువ్వు ఆయన యొక్క భక్తుల ప్రసాదం మీద నువ్వు తీసుకున్నటువంటి ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అన్నం తింటుంటే నీకు పురుగులు కనబడతాయి, నువ్వు అన్నం తినడానికి భయపడతావు, నువ్వు కడుపు నిండా పడుకోవడానికి నిద్రించడానికి కూడా భయపడే రోజు నీకు రానున్న రోజుల్లో ఉంది అని చెప్పేసి అని మా హిందువుల మనోభావాలని మనోగతాలని నువ్వు ఇంత రకంగా దెబ్బతీసావు, మా సంస్కృతిని దెబ్బతీసావు. కాబట్టి నీకు నిద్రాహారం లేకుండా ఆ భగవంతుడే నీకు శిక్ష వేసే రోజు మేమందరం కూడా చూసే రోజు దగ్గరలో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వేం షేక్ ఏమో ఏమో మీ ఎమ్మెల్యే గారు తప్ప.
చెప్పండి, చెప్పండి సార్.
ఇవాళ తిరుపతి తిరుమల దేవస్థానం సంబంధించిన ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక విషయాన్ని ప్రకటించారో మొత్తం సభ్య సమాజం అంతా కూడా అవాక్కైంది. మొత్తం హిందువుల యొక్క మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఆ వై కలియుగ వెంకటేశ్వర స్వామి ఆ యొక్క ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసింది అంటే అందరూ కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. నిజంగా ఈ నీచానికి ఒడిగట్టిన ప్రతి వ్యక్తిని శిక్షించాలి. కఠినాతి కఠినంగా వాళ్ళపైన అనేక రకాల కేసులు పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇటువంటి దిగజారుడు పని చేయటం వాళ్ళ యొక్క జన్మ జన్మల పాపం అంటుకుంటుంది. ఇవాళ వైసీపీ ప్రభుత్వం గతంలో అనేక రకాల చే పవిత్రతను భంగం కలిగించే పనులు చేసింది, అనేక దేవాలయాలను కూల్చింది. చివరికి తగదునమ్మా అని చెప్పి అన్నవరం ప్రసాదంలో కానీ తిరుమల ప్రసాదంలో కానీ నాణ్యత లోపించిందని ఆయన భక్తులు విన్నపాలు చేసుకున్నా దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇవాళ నిజం బయటపడింది. అనేక రకాలుగా ముడి సరుకు సరఫరా చేస్తున్న ఏజెన్సీస్తో ములాఖాతై కమిషన్ కోసం కక్కుర్తిపడి ఈ విధంగా జంతువుల యొక్క కొవ్వుని కలపడం ద్వారా మీ యొక్క నిజ స్వరూపం అలాగే మీ యొక్క ఆలోచన హిందువుల యొక్క మనోభావాలు కించపరచాలని చెప్పి అన్య మతాలకి ప్రాధాన్యత ఇవ్వాలనే ఒక ఆలోచన ఏదైతుందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పెద్ద ఎత్తున దీనిపైన ఎంక్వైరీ.